బిగ్ బాస్ చూస్తారా?
చూస్తాం, రోజు చూస్తాం.
ఎట్లా అనిపిస్తుంది బిగ్ బాస్?
బాగానే ఉంది, అన్లిమిటెడ్ ఉంది కదా, బాగానే ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంది, బాగానే అనిపిస్తుంది రోజు చూస్తుంటే.
సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నా ఫేవరెట్ అయితే ఇప్పుడు గౌతమ్ బ్రో.
గౌతమ్. ఎందుకు నా గౌతమ్ ఎందుకు?
గౌతమ్ అంటే ఇప్పుడు అతను ఏమైనా ఉంటే డైరెక్ట్ ముఖం మీద చెప్తాడు, ఇంకా అందరు కలిసి కూడా రెస్పెక్ట్ ఇస్తాడు, బాగానే ఆడతాడు, అందుకనే కొంచెం గౌతమ్ కాబట్టి.
అవునా? మళ్ళీ గౌతమ్ కాకుండా ఇంకెవరు బాగా ఆడుతున్నారు ఈ బిగ్ బాస్లో?
గౌతమ్ కాకుండా అంటే నబీలే మంచిగా ఆడతాడు. ఇంకా నబీల్, ఇంకా నిఖిల్ అయితే స్టార్టింగ్ ఆడటం ఇప్పుడు ఎక్కువ ఆడట్లేదు, ఎందుకంటే
నబిల్.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్?
నబీల్ బ్రో.
నబీల్ ఎందుకు బ్రో?
నబీల్ అంటే నాకు ఇష్టం, పిచ్చి బ్రో నబీల్ అంటే. ఆయన గేమ్ కానీ, ఆయన యాటిట్యూడ్ కానీ, ఆయన చేసే పని మొత్తం బాగుంటుంది బ్రో. అంతా నబీల్దే రాజ్యం.
నిఖిల్ గేమ్ ఎలా అనిపిస్తుంది బ్రో?
నిఖిల్ గేమ్ లైట్ బ్రో, ఏముండదు, మొత్తం నబీల్కే మొత్తం ఓటు. బాగానే ఆడుతారు కానీ నబీల్ మటుకి సూపర్ బ్రో. నబీల్ బాగా ఆడుతున్నాడు. నబీల్ మటుకి ఆయన మొత్తం నబీలే గెలుస్తాడు, అది నబీలే గెలుస్తాడు.